హాయ్, హలో, నమస్తే, welcome to Suma sweet home. First అయితే మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో సన్ రైజింగ్ చాలా బాగా కనిపిస్తుంది కదా. సో అర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. అలాగే న్యూ ఇయర్ కూడా వచ్చేసింది కాబట్టి మీ అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఇది వచ్చేసి రింగ్ రోడ్లో ఉన్నాం మనం ఇప్పుడు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం బయలుదేరాం కాబట్టి సో మేము వెళ్ళే వేలో మాకు ఎక్కడెక్కడ ఏ ఏ టెంపుల్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ ఎలా ఉంటుందనేది తిరుమలకి వెళ్తున్నాం కాబట్టి సో ఆ వేలో మాకు వచ్చే కనిపించేటివన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మేము వెళ్ళే ఊరికి మా అమ్మ వాళ్ళు, అలాగే అక్క వాళ్ళు, చెల్లెలు, తమ్ముడు అందరూ ఉంటారండి. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము. సో అవి కూడా చూపిస్తాను మీకు. సో అందరితో కలుస్తాం మేము. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. సో ఈ వీడియోస్లో మనకి ట్రిప్తో పాటు సో మా ఇంట్లో మెంబర్స్ అందరినీ కలవచ్చండి. మా అక్కని, చెల్లెలు, తమ్ముడు, సో మా ఫ్యామిలీస్ అందరినీ మీరు కలవచ్చు. సో ఇక్కడ వచ్చేసి హరీష్, సో హరీష్ కనిపిస్తున్నాడు అనుకుంటున్నారా? సో మాతో పాటు హరీష్ కూడా వస్తున్నాడండి. మేము హరీష్ వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి తర్వాత మా జర్నీ కంటిన్యూ అవుతుంది. సో హరీష్ని అక్కడ డ్రాప్ చేసేస్తాము. హరీష్ వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగాలేదండి. సో చూడ్డానికని వెళ్తున్నాము చాలా రోజుల తర్వాత, అందుకనే హరీష్ కూడా వస్తున్నాడు. సో మేము వెళ్ళేది తిరుమలకి కాబట్టి సో మనం వెళ్ళే దారిలో కర్నూలు వస్తుందండి. అలాగే మా పుట్టింటికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆ వేలో ఉన్నాము. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలాసేపు అయిపోయింది.
చాలాసేపు అయిపోయింది కదా. మేము టిఫిన్ తీసుకెళ్ళాము. ఒగ్గాని అంటే బొరుగులు అంటాం కదా, మురమురాల బ్రేక్ఫాస్ట్ అనమాట. అది తినేసిన తర్వాత అదంతా వీడియో తీయలేదు. సో సింపుల్గా వాళ్ళంతా పిల్లలు అందరు నిద్రపోతున్నారు. హరీష్, మేము బిస్కెట్స్ తింటూ టైంపాస్ చేస్తున్నాము. జర్నీ చేసేంత వరకు నిద్రపోకూడదు కాబట్టి. సో డ్రైవింగ్ సీట్ పక్కన ఉన్న వాళ్ళని కూడా మేము కూడా నేను కూడా మేలుకొనే ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి సీనరీ అయితే సూపర్ సూపర్గా ఉందండి. సో ఇది వచ్చేసి రాయలసీమ అండి. రాయలసీమలో మేము కడపకి వెళ్తున్నాము. సో మా ఏరియాలో కొద్దిగా ఎండలు ఎక్కువే, అక్కడ కొద్దిగా ఎండలు కూడా చాలా చాలా ఎక్కువే, కొద్దిగాని కాదు బాగానే ఎండలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఈ సీనరీ కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు మేము హరీష్ వాళ్ళ ఇండ్లు ఇంటికి వెళ్ళే దారి అనేది ఇది వచ్చేసి మేము వెళ్ళే ఏరియా వచ్చేసి బనగానపల్లి. సో బనగానపల్లికి వెళ్తున్నామండి. సో అక్కడ ఉన్న సీనరీని నేను వీడియోలో క్యాచ్ చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, మంచి వాటర్ దగ్గర మంచిగా హ్యాపీగా పల్లెటూరులో బట్టలు వచ్చేసి అక్కడే ఉతుక్కుంటున్నారు. వాటర్ కూడా చాలా బాగున్నాయండి. ఈ ఇయర్ వర్షాలు బాగా ఎక్కువగా పడ్డాయి కదా. సో ఇది వచ్చేసి బ్రహ్మంగారి మఠం అండి. బ్రహ్మేంద్ర స్వామి ఉంటారు కదా, నేల మఠం అని ఉంది. సో ఈ ప్లేస్ వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నైట్ స్టే చేసిన ప్లేస్ అండి. సో మార్నింగ్ వచ్చేసి ఆవుల్ని మేపడానికి బయటికి తీసుకెళ్ళి నైట్ పడుకోవడానికి అచ్చమ్మ గారింట్లో పడుకున్నారు స్వామివారు, ఆ ఇల్లు అనమాట ఈ ప్లేస్.
యాక్చువల్గా ఈ ఏరియా అంతా వచ్చేసి బనగానపల్లి అండి. సో బనగానపల్లిలో మనకి జట్కాలు కూడా చాలా బాగా కనిపిస్తాయి. ఒకప్పుడు చాలా ఎక్కువగా మంచి మంచి జట్కాలు ఉండేవి. సో ఇక్కడ ఆటోస్ ఉండవండి, ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అనమాట, ఆటోస్ కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి బ్రహ్మంగారు అంటే ఈ సాయంకాలం పూట ప్రజలతో మాట్లాడడానికి కూర్చునే ఆస్థానం అంట అండి. సో ఇది బనగానపల్లి ఏరియాలో మొత్తం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి అంటే పోతులూరి వీర బ్రహ్మేంద్ర గారు ఇక్కడ మనకి ఎక్కువగా ఉన్న ఏరియా అనమాట. ఎక్కడ చూసినా మనకి అక్కడక్కడ ఏరియాస్ కనిపిస్తూ ఉంటాయి. ఇదంతా బనగానపల్లి. సో బనగానపల్లి ఏరియాలోనే మన నేను చూపించేటివన్నీ సో మ్యాక్సిమం మీకు కవర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ అండి. సో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి టెంపుల్. ఈ టెంపుల్లో మనకి చూస్తున్నారు కదా, లోపల చెట్టు ఉంటుంది. సో ఆ చెట్టు కింద స్వామివారు కూర్చొని కాలజ్ఞానం రాశారు. సో ఆ టెంపుల్ అండి ఇది. ఎక్కడైతే బనగానపల్లి ఏరియాలోనే స్వామివారి టెంపుల్ కూడా ఉంది. సో ఆ చెట్టు కింద కూర్చొని కాలజ్ఞానం మొత్తం రాసి, సో చెట్టు కింద మనకి కాలజ్ఞానం అనేది లోపల ఉంటుందంట. సో అది మన గవర్నమెంట్ ఓపెన్ చేస్తామన్నా కూడా అది ఓపెన్ చేయడానికి అలో చేయట్లేదు. సో అది కాలజ్ఞానం మొత్తం అక్కడే ఉంటుంది. సో ఆ టెంపుల్ అన్నమాట ఇది. సో శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ వారి దేవస్థానము. సో ఇది వచ్చేసి బనగానపల్లి.
బనగానపల్లిలో వచ్చేసి మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠము, అలాగే కాలజ్ఞానం రాసిన చెట్టు, అలాగే రవ్వలకొండ రవ్వలకొండ అలాగే ఆస్థానము. సో ఇవన్నీ కనిపిస్తాయి.
శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్న ఏరియా అన్నమాట బనగానపల్లి. సో ఈ బనగానపల్లి గురించి చెప్పాలి అంటే మా హస్బెండ్ కూడా ఇక్కడే చదువుకున్నారండి. సో అందుకనే బనగానపల్లి గురించి మాకు తెలిసింది మేము చెప్తున్నాము. అలాగే హరీష్ వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారు. సో హరీష్ వాళ్ళ ఏ ఏరియా అన్నమాట ఇదంతా. సో ఇది వచ్చేసి పల్లెటూరులో చాలా పచ్చదనము, చాలా బాగుంటుంది కదా. సో ఇంకా మేమైతే ఇంట్లోకి వెళ్ళిపోయాము, లంచ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సో ఇంట్లో అక్కడంతా తీయలేదండి,
మా అత్తయ్యకి బాగాలేదు కాబట్టి సో నేను వీడియో తీయలేకపోయాను. సో మా అత్తయ్యకి సొంతం అక్క అనమాట మా అత్తయ్య, సో హరీష్ వాళ్ళ మమ్మీ.
తర్వాత ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది. సో వచ్చే దారిలోనే మా తమ్ముడు తమ్ముడు పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటికి, వాళ్ళ అత్తగారి ఇల్లు కాబట్టి. సో రెండింటిని కలిపితే మా పుట్టింటికి వెళ్తున్నాము. సో అందరం కలిసి వెళ్తున్నాము. సో పిల్లలు ఉంటేనే కదా సరదా. సో మా కోసం వెయిట్ చేస్తున్నారు. మేము రాగానే వాళ్ళని తీసుకొని పికప్ చేసుకొని బయలుదేరిపోయాము. సో ఇది వచ్చేసి ఘాట్ రోడ్లో ఉన్నామన్నమాట. అండ్ ఇదే అండి మా మేనకోడలు బుడ్డి తల్లి తన్విక. ఇది వచ్చేసి నా మేనకోడలండి. సో నాకు ఓన్లీ వన్ బ్రదర్ ఉన్నారు, తమ్ముడు. సో
వాళ్ళ మిస్సెస్ దివ్య, మా మరదలు, అలాగే ఇది వచ్చేసి నా మేనకోడలు. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఊర్లో అంటే మా ఘాట్ రోడ్ దిగేసామండి. సో ఘాట్ ఉందని చెప్పాను కదా, ఆ ఘాట్ దిగేసిన వెంటనే ఇక్కడ ఒక ఊరు వస్తుందండి, గువ్వల చెరువు ఈ ఊరు పేరు. సో కడప డిస్టిక్ వాళ్ళకి బాగా తెలిసే ఉంటుంది. సో ఇది వచ్చేసి గువ్వల చెరువు. ఇక్కడ కోవా చాలా చాలా ఫేమస్ అండి. కోవా అంటే మనకి ఇక్కడ చాలా ఫేమస్, ఎందుకంటే ఇక్కడ గోవులు ఎక్కువగా ఉంటాయంట. అందుకనే ఇక్కడ పాలతో చాలా ఎక్కువగా పాలు ఉంటాయి కదా, సో ఆ పాలతో ఇక్కడ కోవా అనేది చేస్తూ ఉంటారు. ఇది మన ఫారెన్ కంట్రీస్ కూడా వెళ్తూ ఉంటుందండి. సో అంటే మనకి ఎక్కువగా దుబాయ్ అలాంటి సైడు, మనకి ఇక్కడ ఉన్న ఏరియా నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు ఉన్న ఏరియాస్లలో ఎక్కువగా ఈ ఇది ఫేమస్ కాబట్టి ఇక్కడి నుంచి తెప్పించుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఈ మొత్తం చిన్న ఊరు, ఈ చిన్న ఊర్లో కూడా ఎక్కువగా ఎక్కడ మీకు చూసినా కోవా స్పెషల్ అనమాట. కోవా ఇలాగా మనకి గిన్నెలల్లో కోవా చేసి పెట్టింటారు. సో ఈ కోవాలో వచ్చేసి టూ వెరైటీస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి కొద్దిగా షుగర్ ఎక్కువ, కొద్దిగా వచ్చేసి లైట్ షుగర్ అనమాట. లైట్ షుగర్తో చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే లైట్ షుగరే తీసుకున్నాము. కాస్ట్ అయితే పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి. So twenty or thirty rupees లోపలే అంటే వేరియేషన్ ఉంటుంది. అండ్ మేమైతే టూ బాక్సెస్ తీసుకున్నాము. సో కోవా వచ్చి ఇలా ఉంటుందండి, మా అందరికీ చాలా ఇష్టము. అండ్ ఇక్కడ కనిపించేది మా తమ్ముడండి, అలాగే మా అమ్మ, మా మరదలు, మా నాన్న వెనకలు పడుకున్నారు. తను వచ్చేసి hostel warden, retired employee. So అక్కడే బుడ్డోడు ఉన్నాడు కదా, వాడు ఒక ఫైవ్ మంత్స్ మా తమ్ముడు కొడుకు. అండ్ ఇక్కడ వచ్చేసి తినొచ్చేసి మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి అండి. సో ఆల్రెడీ వాళ్ళ అబ్బాయిని చూసారు మీరు. సో ఇక్కడ మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి. సో మా ఊరికి వచ్చేస్తే మా అమ్మ వాళ్ళ ఊరికి అక్కడే మా అక్క వాళ్ళ కూడా పక్కనే ఉంటారు. సో వీళ్ళు ఇద్దరు ఒకటే ఊర్లో ఉంటారండి. సో అమ్మ వాళ్ళు, తమ్ముడు, అక్క అందరు ఇక్కడే ఉంటారు కాబట్టి.
నేను అండ్ ఇక్కడ ఇంకా సండే కాబట్టి సో అక్క మా కోసం బిర్యానీ చేసి పంపించింది, ఇంట్లో తయారు చేసిందండి దమ్ బిర్యానీ. సో చేసింది మేమంతా ఫుల్గా లాగిచ్చేసిన తర్వాత వీడియో తీస్తున్నాను. <laughs> సో అంత కంప్లీట్ అయిపోయింది, కొద్దిగా మిగిలింది. సో ఫుల్గా మధ్యాహ్నమే చేసి పెట్టారు, మాకు రావడానికి చాలా లేట్ అయిపోయింది. హరీష్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కాబట్టి కొద్దిగా లేట్ అయిపోయింది. అంటే త్రీ ఓ క్లాక్కే వచ్చేవాళ్ళం, ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి వచ్చాము మేము ఇంటికి వచ్చేసే లోపల. సో డిన్నర్ ఫుల్గా లాగిచ్చేసాము. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ అండి. సో మార్నింగ్ వీడియో మా తమ్ముడు నా కోసం ఇవన్నీ కట్ చేసి అక్కడ పెట్టాడు. ఏంటి అని అనుకుంటున్నారా ఇవన్నీ? సో ఇవన్నీ వచ్చేసి నాకు బ్రేక్ఫాస్ట్ అంట. సో నేనుగా వెయిట్ తగ్గాలని చెప్పి సో నాకు ఈ డైట్ వేయించమని చూపించాడండి. సో ఇవన్నీ తినాలంట. సో బ్రేక్ఫాస్ట్కి ఇన్ని అవసరమా అని నేను అనుకుంటున్నాను. అన్ని ఫ్రూట్స్ కలిపి ఇక్కడ నా ప్లేట్లో పెట్టి నా ముందు పెట్టాడు. సో నే నేనైతే యాక్చువల్గా మార్నింగ్ ఒక్క ఫ్రూట్తో, అంటే ఒక ఫ్రూట్ ఏదో ఒక ఐటెంతో ఒక రెండు తిని కడుపు నింపుకుంటాను. ఇక్కడ చూస్తే అన్ని ఫ్రూట్స్ పెట్టేశాడు. ఇక్కడ బాదము, అలాగే సో దానిమ్మ అన్నీ పెట్టాడండి. ఇన్ని ఫ్రూట్స్ తిని సో నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకూడదంట. సో ఇంట్లో ఏమో మస్ కారం దోశలు వేసాడండి వేశారండి. సో నా ఫేవరెట్ కారం దోశలు అంటే.
రాయలసీమ దోశలు టేస్టే వేరేగా ఉంటాయి. సో అందుకని నాకు ఇష్టమైన దోశలు పక్కకు పెట్టించి నాతో ఈ డైటింగ్ చేపిస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఈ బుల్లి పిల్ల చూసారా ఎలా ఉందో. సో మార్నింగ్ మార్నింగే లేచేసాం కదా, ఫోన్ పట్టుకొని కూర్చునేసింది. పాపం ఎక్కువ చూడదు. వీళ్ళంతా బిజీగా ఉన్నారు పిల్లలతో. సో మాకు ఇక్కడికి వచ్చామంటే పిల్లలతో నేనైతే నాకు చాలా చాలా బిజీ అండి నేను. సో మా అక్క వాళ్ళ పిల్లలు, మా సాయి, తేజ. సో ఈ పాప పేరు తేజ, బీటెక్ కంప్లీట్ అయిపోయింది, చెప్పడం మర్చిపోయాను. అండ్ ఇక్కడ వచ్చేసి మాకు ఇంట్లో మేము బయట కూర్చున్నాం ఎందుకు అనుకుంటారా, సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేడ్ ఉందన్నమాట. సో తను క్లీన్ చేస్తుంటే అందరం బయటకు వచ్చి కూర్చునేసాము. సో మార్నింగ్ ఫుల్ ఎండ వస్తుంది కదా, సో ఎండలో ఇలా కూర్చునేసాము అందరము. సో ఈ రోజుటి వీడియో అయితే ఇదే అండి. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మా ట్రిప్ స్టార్ట్ అవుతుంది, తిరుమల ట్రిప్. సో అక్కడ ఇంకా చాలామంది ఉంటారు. సో చాలా ఏరియాస్ నేను మ్యాక్సిమం మీకోసము అన్నీ షేర్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Take care, bye.